Congress party మరి గవర్నమెంట్ను మొత్తాన్ని ఫామ్ చేసింది, కానీ కొందరేమో ఆరు నెలల్లో, కొందరేమో సంవత్సరంలో, కొందరు రెండు సంవత్సరాల్లో మీ గవర్నమెంట్ కూలిపోతుంది అని అంటున్నారు.
అంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసే విమర్శలు తప్ప
నిజానికి కూలిపోతుంది అంటారు. అంటే చాలా వరకు అంటున్న విషయం ఏంటంటే ఆ క్యాపబిలిటీ ఎవరికి లేదు, గవర్నమెంట్ను రన్ చేసి రాష్ట్రాన్ని చూసుకునేంత క్యాపబిలిటీ నాయకులు ఎవరు లేరు కాంగ్రెస్ పార్టీలో అని అంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి అద్భుతమైన పాలన అందిస్తున్నారని చెప్పేసి
మరి మీరు ఇచ్చినే చెప్తున్నారు, మరి చేయని ఏం చెప్తున్నారు? మరి రైతుల ఖాతాలో అది మీరు ఇంకో పది ఐదు వేలు ఎక్కువ కూడించి పదిహేను వేలు పడతాయి అన్నారు, అదేం పడలేదు.
అంటే మేము
అంటే ఇప్పుడు ఇది ఐదు వేలు లాగానే కొనసాగుతుందా లేకపోతే పెంపొందించే అవకాశం ఉందా?
లే నెక్స్ట్
అంటే ఫామ్ హౌస్లో రెస్ట్ అంటే నిజంగా ఫామ్ హౌస్లో రెస్టే తీసుకుంటే తెలంగాణ ఇంత అభివృద్ధి చెందిందా అన్న?
ఎక్కడ అభివృద్ధి చెందింది, ఏం చెందింది,
అంటే అన్న మీరు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కనుక మాట్లాడద్దు, మీరు ఒక తెలంగాణ వాసిగా ఇక్కడ పుట్టిన వ్యక్తిగా మీరు వాస్తవం మాట్లాడండి. నిజంగా తెలంగాణలో డెవలప్మెంట్ జరగలేదా?
ఎక్కడ మీరు చెక్ చేసుకోండి. ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేసి పది ఎక్కడ డెవలప్మెంట్ ఎక్కడ జరిగింది నీకు చెప్పిన ఏదేది హైదరాబాద్ నీకు సింపుల్గా తీసేసి కాదు, డెవలప్మెంట్ సింపుల్గా తీసుకు కాదు.
నీళ్ళల్లో వస్తే డెవలప్మెంట్ ఏమి ఉండొద్దు కదా అన్న. యాదాద్రి ఎంత అద్భుతంగా అయిందన్న, మీరు చాలా సింపుల్గా తీసేస్తారు అన్న అసలు డెవలప్మెంట్ను. మరి అప్పుడు ఎందుకు ఇన్ని జాబులను ప్రవేశపెట్టలేకపోయింది?
తెలంగాణలో అయితే జాబులు ఎక్కడిది? మీరు మీ అదే కేటీఆర్ గారు ప్రచారం చేసుకుంటూ దిట్టా మీరు వచ్చిన తర్వాత ఒక హైటెక్ సిటీ పెట్టారు.
ఒకప్పుడు హైదరాబాద్కు ఉన్న పేరు అంటే చార్మినారు, ఇరానీ చాయ్, దమ్ బిర్యానీ. ఇప్పుడు నిజంగా అట్లే ఉన్నదా అన్న హైదరాబాద్కు ఉన్న పేరు?
నేను ఒకటి చెప్
హైదరాబాద్ అంటే IT జాబ్లు, హైదరాబాద్ అంటే అభివృద్ధి, హైదరాబాద్ అంటే ఒక పర్యాటక కేంద్రము, ఇట్లా ఈ అన్ని విధాలుగా పేరు రావడానికి కారణం ఈ పది సంవత్సరాలనే జరిగింది కదా.
నేను ఒకటి చెప్తా ఉన్నాను,
ఇప్పుడు తెలంగాణ నాలుగు కోట్ల మంది జనాభాకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వ్యక్తికి ఒక కష్టం ఉంటుంది కదా. మరి ఇప్పుడు నాలుగు కోట్ల మందిని కలవడం పాసిబిలిటీ అవుతుందా ముఖ్యమంత్రి గారికి?
మీకు నాలుగు కోట్ల మంది కలిసి సమస్య కాదు.
మరి రెండు వేల పింఛన్ చేసిన ఇవంతా అభివృద్ధి చేసిన
నేను రెండు వేల పింఛను కాదు, ఎప్పుడైతే యూపీఏ ప్రభుత్వం నో చెప్పేది నా యూపీఏ ప్రభుత్వం
అదే మీరు ఎందుకు సాల్వ్ చేయలేకపోయినారు? సరే, అంటే మీ దాంట్లో ప్రజాస్వామ్యం ఉంది కానీ మరి అందరు నాయకులు సంతృప్తిగా ఉన్నారా అన్న?
ఎందుకు లేరు, ఎందుకు ఇప్పుడు సంతృప్తి అసంతృప్తి
కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి బాగా అసంతృప్తిలో ఉన్నారు, పార్టీ మారే యోచనలో ఉన్నారు అని కూడా వినిపిస్తుంది.
ఏ తప్పు.
ఆరు వేల మందిని కలుస్తున్నాడా మరి ముఖ్యమంత్రి గారు?
ముఖ్యమంత్రి గారు దానికి సిస్టమ్ ఏర్పాటు చేసి
సరే అండి, ఇప్పుడు మీరు ఆరు గ్యారంటీలు నిలబెట్టుకుంటారా?
ఆల్రెడీ రెండు గ్యారెంటీ నిలబెట్టుకున్నాము.
సరే అన్న, అంటే ఈ విషయాలు పక్కన పెడితే ఇప్పుడు మనం సీఎం పదవి గురించి మాట్లాడుతున్నాం. నిజంగా మీరు వ్యక్తిగతంగా చెప్పండి, రేవంత్ రెడ్డి గారికి సీఎం పదవి ఇచ్చడం న్యాయమే అంటారా?
రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ నుంచి ఎవరు ప్రచారం చేశారు?
అంటే మరి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మంచిగా నడుస్తుంది అనుకుంటున్నా ఈ రాష్ట్రం?
బ్రహ్మాండంగా పదిహేను సంవత్సరాల కాలం లాస్ట్ తాగుబోతున్న తెలంగాణ తిరుగుబోతున్న తెలంగాణ అయింది కాబట్టి ఇవన్నిటిని గట్టెక్కించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్, రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ అని చెప్పేసి
ఇదే మాట గతంలో కేసీఆర్ గారు అధికారం ఉన్నప్పుడు వాళ్ళు కూడా అట్లే చెప్పారు, డ్రగ్ ఫ్రీ సొసైటీ కావాలి మాకని చెప్పేసి వాళ్ళు కూడా అట్లనే అన్నారు. మీరు ప్రత్యేకంగా మీరేం చేస్తారా సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత?
ఇప్పుడు వచ్చినాం కదా ఆల్రెడీ డ్రగ్ ఫ్రీ అంటే కేటీఆర్ గారే డ్రగ్స్ మీద
దొరల పాలన అయితే జనాలు ఎందుకు ఇంత బాధపడుతున్నా? కేసీఆర్ ఓడిపోతే
ఎవరు బాధపడరు? ఎక్కడ బాధపడరు?
కొన్ని వేల మంది బాధపడుతున్నారు.
ఎక్కడ బాధపడరు?
మేము రోజు చూస్తూనే ఉన్నాం, మళ్ళీ మా కేసీఆరే రావాలా.
అదేవిధంగా భూముల సీలింగ్ తీసుకొచ్చి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అద్భుతమైన ఏది చేయాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కానీ రాష్ట్రంలో కేసీఆర్ గారు కానీ ఎవరు కూడా చేయలేరని చాలా స్పష్టం.
కేసీఆర్ గారు ఒక చాణక్యుడు, ఆయనకు వంద మంది ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఉన్న నాలెడ్జ్ ఉంటుంది, కలవాల్సిన అవసరం లేదని వాళ్ళే అంటారు.
ఏం చాణికు చాణికుడు దేనికి చాణికుడు?
సరే అన్న, ఇప్పుడు మీ క్యాబినెట్ గురించి మాట్లాడుకుందాం. అందరికీ సరైన పదవిలో ఇచ్చిరంటారా?
సరేనా? ఎవరి వారి వాళ్ళ సభ్యులు మా పార్టీలో వస్తారు, రెడీగా ఉన్నారు, మేమేం తీసుకోవడం లేదు. వాళ్ళకు రెడీగా ఉన్నారు, ఇరవై మంది రెడీగా ఉన్నారు.
నిజంగా ఉన్నారా?
కాకపోతే మేము ప్రజాస్వామ్యం మంచిగా ఉండాలా, ప్రజాస్వామ్యంలో.
లేదా ఏదో పొలిటికల్ గేమ్లో భాగంగా మీరు ఇట్లా?